కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయంలో ఈరోజు శ్రావణ మాసం మూడో శుక్రవారం వరలక్ష్మీ వ్రతం పర్వదినాన్ని పురస్కరించుకుని తెల్లవారుజాము నుండి రాత్రి ఎనిమిది గంటలన్నర వరకు లలితా సహస్రనామ శ్రీచక్ర కుంకుమార్చనలు అర్చకులు శ్రీ సాయి శర్మ ఆధ్వర్యంలో కనుల వైభవంగా జరిగినవి. చిల్లంగి గ్రామస్తులతో పాటు ఇతర గ్రామస్తులు కూడా తరలివచ్చి కుంకుమార్చనలో పాల్గొని స్వామివారిని అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీ వారు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో బుద్ధ శ్రీమన్నారాయణ, పొలిమేర చిన్న, సంగన బాబురావు, బొడ్డేటి చిన్న, బుద్ధ బాబ్జీ, అరవా వెంకన్న గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
నాభ్యాలవాల రోమాలత ఫ్లెక్సిత్రయే పక్షరోమ సాధారణ సుమన్ నిజమధ్యమ సనబాల నన్నత్య భట్ట కందవస్త్రయ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమై సర్వైష్టపూర్వైరాచార్యే తత్కృపాయాస్తు మంగళం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వరపూజితే శంఖచక్రగదాహస్తే లక్ష్మీం క్షీరసముద్రరాజన్యాం శ్రీరంగదాం ఐశ్వర్యం దాసీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందగదాక్షరబ్జవగోద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం.